Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నిన్నటి వీడియోలో మనం ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి, కరకట్ట మీద నుంచి, మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం మీద నుంచి, వెంకటపాలెంలోని మినీ టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే చూసాం కదండి. ఆ వీడియో క్లిప్పింగ్ అనమాట. ఇది చిన్నగా యాడ్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, నిన్నటి వీడియో అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, మినీ టీటీడీ అనమాట. తిరుపతి లాగే అనిపిస్తుంది మనకి, ప్రశాంతంగా చాలా బాగుంటుంది లోపలి వాతావరణం అంతా కూడా. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ రూటు ఇవన్నీ విశేషాలు ఇవన్నీ అనుకుంటే షేర్ చేయండి. ఇక ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే మేము విజయవాడ కృష్ణలంక వైపు నుంచి రామలింగేశ్వర నగర్లో ఉన్న శ్రీ జగన్నాథ స్వామి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ విశేషాలన్నీ ఇప్పుడు మనం చూసేద్దాము.
ఇక్కడ మనకి రామలింగేశ్వర నగర్లో స్క్యూ బ్రిడ్జ్ దగ్గర ఆర్చ్ అనేది ఉంటుంది కదండి, స్టార్టింగ్ ఆ ఆర్చ్ దగ్గరే అనమాట iskcontemple. రైట్ సైడ్ ఉంటుంది.
శ్రీ జగన్నాథ మందిర్ అంటారనమాట. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ 7:30 to 1 PM ఉంటుంది. ఈవినింగ్ 4:30 to 8 PM ఉంటుంది. ఈ టెంపుల్కి రాగానే మనకి ఒక స్పిరిచువల్ జాయ్ అయితే డెవలప్ అవుతుంది. A day filled with devotion అని తప్పకుండా అనిపిస్తుంది. డివైన్ దర్శన్ అనమాట.
ఇక్కడ మనం జగన్నాథ స్వామితో కూడిన బలరాముడు subhadradevi ని అయితే చూడొచ్చు.
ఇది ఒక ఆధ్యాత్మిక విద్యా వికాస మందిరం చెప్పుకోవచ్చు మనం. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సమాజం ఇస్కాన్ ఆధ్వర్యంలో విజయవాడలో భారీగా నిర్మించిన కృష్ణ మందిర్ అనమాట. ఇది రామలింగేశ్వర నగర్ స్క్రూ బ్రిడ్జ్ సమీపంలో ఉంటుంది. ఇది ఒక భారీ ఆధ్యాత్మిక ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. 1.6 ఎకరాల స్థలంలో ఇది నిర్మించబడింది.
లోపల ఎంతో సుందరంగా రాధాకృష్ణులు ఉంటారు. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే.
ఈ ఆధ్యాత్మిక కేంద్రం రాష్ట్రంలోనే కీలకమైన ప్రాజెక్ట్ అని మనం చెప్పుకోవచ్చు. ఇస్కాన్ సంస్థ వారి మెయిన్ మోటో ఏంటంటే ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళని ఇంకా మోటివేట్ చేయాలి అనేది. ఆ ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా ఉండాలి అంటే బోత్ స్పిరిచువల్లీ అండ్ మెటీరియలిస్టికల్లీ. ఇక్కడ పెద్దలతో పాటు పిల్లలకు కూడా అనేక కార్యక్రమాలు అంటే కూచిపూడి నృత్యాలు, అలాగే భగవద్గీత, భాగవతం శ్లోకాలు, వీటన్నిటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. శనివారం సత్సంగ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గోవిందాస్ అని ఉంది. ఆవరణ అయితే మొక్కలతో చాలా బాగుందన్నమాట.
ఇక్కడ రాధాకృష్ణులు అయితే చాలా బాగుంది. అందరూ కూడా అక్కడ పిక్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం మనం జగన్నాథుని దర్శనం కోసం. అలాగే పక్కన గ్యాలరీ అయితే ఉందన్నమాట. అక్కడ మనకి వివిధ బొమ్మలు, పుస్తకాలు, మాలలు ఇవన్నీ ఉన్నాయి. ముందు దర్శనం చేసుకుని తర్వాత ఇవన్నీ చూద్దాము. ఇక్కడ భగవద్గీత పాఠాలు కూడా బోధిస్తారు. ఇక్కడ భగవద్గీత నేర్పించడమే కాదు, పోటీలు కూడా నిర్వహిస్తారు. వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. కోవిడ్ సమయంలో 3 లక్షలకు పైగా అన్నదానం అయితే చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు రాధేశ్యామ్ ఎంత అందంగా అలంకరించారంటే ఇక్కడ ఎటువంటి అభ్యంతరం చెప్పరన్నమాట ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి. మందిరం అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ కూడా హరే రామ harekrishna సంకీర్తన చేసుకుంటూ కూర్చున్నాము చాలాసేపు. ఇక్కడ మనకి శ్రీ ప్రభుపాదుల వారి ఫోటో అయితే పెట్టారనమాట. ఒకసారి ఆయనకు నమస్కరించుకుందాము. ఆ కృష్ణ భగవానుడు బోధించిన భగవద్గీతను మనకు అందించినందుకు. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే. ఇస్కాన్ సంస్థని 1996వ సంవత్సరంలో శ్రీ ప్రభుపాదుల వారు మన భారతీయ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తంగా స్ప్రెడ్ చేయడానికి ఇస్కాన్ సంస్థను అమెరికాలో స్థాపించడం జరిగింది.
ఇలా కొద్ది సంవత్సరాలలోనే
120 దేశాల పైగా సుమారు 700 మందిరాలు పైగా స్థాపించడం జరిగింది. ఈ మందిరాల ద్వారా సమాజంలో ఒక స్పిరిచువల్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలని, అలాగే సమాజాన్ని భగవంతునికి దగ్గరగా మరియు ప్రకృతికి దగ్గరగా ప్రకృతి నియమాలు పాటిస్తూ సుఖ సంతోషాలతో జనాన్ని తయారు చేయడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. మామూలుగా మందిరాలంటే ఒక దేవాలయాలని అంటాం కదండి, కానీ ఇస్కాన్ సంస్థానం దగ్గరికి వచ్చేసరికి ఇస్కాన్ అనేది కేవలం ఒక మందిరం, ఒక దేవాలయమే కాదు, ఒక విద్యాలయం, ఒక వైద్యాలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ భగవద్గీత చదవడం ద్వారా బతకడం మాత్రమే కాదు, ఎందుకు బతకాలి, ఎలా బతకాలో కూడా నేర్పిస్తుంది మనకి.
వందే కృష్ణం జగద్గురుం.
స్టార్టింగ్ 40.
160, 200 రకరకాలు ఉంటాయి.
స్టార్టింగ్ 40యా?
ఇంకా
తర్వాత సంచి?
నుంచి 40, 40 కాంచి 350 దాకా ఉంది. ఇది 40. ఇది చందనం 200, ఇది 50, 40. ఇది తులసి 320, 160, 220, రకరకాలు.
40 వేయండి.
భగవద్గీత అంటే చనిపోయిన తర్వాత బాడీ దగ్గర పెట్టేది అని చాలామంది అనుకుంటారు. కానీ అట్లా కాదండి. మనం బతుకున్నప్పుడే నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి భగవద్గీత ద్వారా. భగవంతుడు ఎంతో గొప్ప వరాన్ని ఇచ్చాడండి ఈ భగవద్గీతను మనకు అందించి. అటువంటి జ్ఞానాన్నే మనకి ఇస్కాన్ సంస్థ వారు పంచుతున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే రకరకాల బుక్స్ ఉన్నాయండి. భగవద్గీతకి కృష్ణుడికి సంబంధించినవి చాలా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి బొమ్మల రూపంలో కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి కృష్ణుడి గెటప్లో వేసుకోవడానికి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. మాలలు, అలాగే జగన్నాథ స్వామి బొమ్మలు, అలాగే మంచి సుగంధ ద్రవ్యాలు, కౌ గీ ఒత్తులు చాలా రకాలైతే ఉన్నాయండి. భగవద్గీత అనేది సమాజానికి మంచి మార్గ నిర్దేశం చేస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడమే దుఃఖం, అజ్ఞానంతో ఉండడమే పాపం. సో పాపం వలన కలిగేదే దుఃఖం. దీన్ని మనం భగవద్గీతను సాధన చేయడం ద్వారా దూరం చేసుకోవచ్చు. ఇదే శ్రీ ప్రభుపాదుల వారి ముఖ్య ఉద్దేశం. భౌతిక రోగాన్ని నయం చేయడానికి చాలా మందులు ఉన్నాయి, కానీ హృదయ రోగాన్ని నయం చేయడానికి కేవలం భగవంతుడు, ఆ భగవద్గీత మాత్రమే. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే. ఇక్కడ ప్రతి శనివారం కూడా సత్సంగ గోష్ఠి అయితే ఉంటుంది. కృష్ణ సంకీర్తనలు, భజనలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా సేల్కి పెట్టారనమాట. అన్నీ ఆ జగన్నాథుడు శ్రీకృష్ణుడికి సంబంధించినవే, శ్రీ ప్రభుపాదుల వారికి సంబంధించినవే అనమాట. ఇక లాస్ట్లో ఇక్కడైతే కీ చైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఒక 3 కీ చైన్స్ అయితే తీసుకున్నాను నేను కృష్ణుడివి. అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి ఇంకా పైకి వెళ్తే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం యనమల కుదురు ఉంటుందన్నమాట. ఆ వీడియోనైతే నేను రేపు అప్లోడ్ చేస్తాను.
So please like, share and subscribe. Stay tuned to my channel. Hare Krishna Hare Krishna.